Welcome to channel Mahesh English Academy. ఈరోజు నా కాన్సెప్ట్ ఏం సార్ అంటే, సార్ నేను బట్టలు ఉతికాను సార్, I washed my clothes అంటాం. నేను ఉతికాను సార్ అంటే I washed my clothes అని తెలుసు. ఇప్పుడు అది కాదు, నేను ఉతికించాను అంటే నేను చేయలేదు, వేరే వాళ్ళ ద్వారా నేను బట్టలు ఉతికించాను. ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? నేను ఈ రూమ్కి పెయింటింగ్ వేశాను, I painted this room. నేను చేశాను అంటే I painted, అలా కాదు, పెయింటింగ్ వేయించాను, పెయింటింగ్ వేయించాను, బట్టలు ఉతికించాను లేకపోతే పెయింటింగ్ వేయించాను. రెండు, నేను రిపేర్ చేశాను, I repaired this mic అన్న. బాగా గమనించండి, I repaired this mic, ఈ మైక్ను రిపేర్ చేశాను, ఇది మనం చెప్పొచ్చు. I repaired subject plus V2. కాదు, నేను చేశాను అంటే I repaired, నేను రిపేర్ చేయించాను. ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? సో ఇట్లా నేను బట్టలు ఉతికించాను, రిపేర్ చేయించాను, పెయింటింగ్ వేయించాను అంటే వేరే వాళ్ళ ద్వారా మనం చేపించిన పనుల్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? సో వీటికి మనము చాలామంది నన్ను అడిగారు, get, got, get, got, got, gotten అని కూడా మనం వాడుతారు, అది కూడా మనం you can use it అన్నట్టు. ఇక్కడ నేను వీటిని ఉపయోగించి వేరే వాళ్ళ ద్వారా చేపించిన పనులు ఎలా చెప్తానో కొంచెం గ్రామర్ అనుకోవద్దు, కొంచెం వర్బుల మీద ఫోకస్ చేయగలిగితే గెట్ అనే కాన్సెప్ట్ని ఎంత అద్భుతంగా వాడతామో బాగా గమనించండి. అయ్యా నేను బట్టలు ఉతికాను, ఉతికాను అంటే అయిపోయింది, I washed my clothes. నేను ఉతికాను sir, I washed my clothes. Paint వేసాను, I painted this room. బాగా గమనించండి, నేను పెయింట్ వేశాను, I painted this room. దేన్ని రిపేర్ చేశాను, I repaired this mic. ఇంతవరకు ఓకే, కానీ చేపించిన పనులు చెప్పాలి సార్ అంటే వెరీ సింపుల్. ఇప్పుడు చూడండి, I washed my clothes అంటే నేను చేశాను అంటే బట్టలు ఉతికాను. మరి బట్టలు ఉతికించాను సార్ అంటే చూడండి, ఐ బాగా గమనించాలి, గ్రామర్ అనుకోదు, 1 సెకండ్. I got, ఎందుకు ఇక్కడ నేను పాస్ట్, ఇక్కడ ఉతికించాను అంటే పని అయిపోయింది కాబట్టి I got ఏంటి my clothes, my clothes. And ఉతికించడాన్ని V3 చూడండి, wash, washed, washed. I got my clothes washed. Sir, frankly speaking, yesterday I got my clothes washed by the washerman. I got my clothes washed. Listen to me. I painted this room. నేను పెయింట్ వేశాను, I painted this room. ఈ రూమ్ పెయింట్ వేశాను. నేనేస్తే I painted, నేను వేపించాను, నేను వేయించాను అంటే ఇప్పుడు చూడండి, I got this room, I got this room ఏంటి పెయింటెడ్ V3, I got this room painted actually. Frankly speaking now, yesterday before they came here and I got this room painted actually. I got this room painted. ఈ రూమ్ నేను పెయింటింగ్ వేయించాను. బాగా ఈ మైక్ రిపేర్ ఉండే, నేనే చేశాను. I repaired this mic. నేను చేశాను, I repaired, చేపించాను. I got this mic repaired అంటే మెకానిక్ షాప్లో ఇచ్చాను. I repaired the cooker. I repaired the cooker. Cooker నేను రిపేర్ చేశాను, నేను చేశాను. I repaired, చేయించాను వేరే వాళ్ళ ద్వారా. Say I got my cooker repaired actually. I got my cooker repaired. Subject తర్వాత గాట్ను వాడి ఇక్కడ నేను ఆబ్జెక్ట్ని పెడుతున్నా, అంటే వస్తువుని పెడుతున్నా, తర్వాత V3 పెడుతున్నా. సో గమనించాల్సింది ఏంటి సార్ అంటే లాస్ట్లో V3 past participle వాడండి. ఇక్కడ గాట్ ఎందుకు పెడుతున్నాను సార్ అంటే because past action కాబట్టి. అలా కాకుండా ప్రజెంట్లో ఒకటి తీసుకుంటా. ఇప్పుడు ఇదే చూసుకోండి సార్, నేను ఉతకాలి సార్, టైం అయింది నాకు. I have to wash my clothes. I have to wash my clothes. నేను బట్టలు ఉతకాలి సార్, టైం అయింది sir. I have to wash my clothes. నేను ఉతకాలి అంటే I have to wash my clothes. ఇక్కడ ఉతికించాలి, పని అయిపోలేదు ఇంకా, నాకు చాలా డ్రెస్సెస్ ఉన్నాయి ఇక్కడ, వీటిని అన్నింటినీ ముందు ఉతికేయాలి, ఫస్ట్ ఉతికించాలి. ఇప్పుడు చూడండి, I have to, నేను ఉతకాలి అంటే I have to, ఉతికించాలి అన్నప్పుడు I have to get. ఇక్కడ నేను గెట్టే వాడుతున్నా, ఎందుకు సార్ అంటే ఇది ప్రజెంట్ యాక్షన్ కాబట్టి. I have to get my clothes washed. I have to get my clothes washed. ఇక్కడ నేను ఉతకాలి సార్ అంటే I have to get my clothes wash, I have to wash my clothes. నేను ఉతకాలి సార్ అంటే I have to wash my clothes. ఉతికించాలి అన్నప్పుడు I have to get my clothes washed. So ఇక్కడ చూడండి, ఆబ్జెక్ట్ తర్వాతనే V3 వస్తుంది, అంటే ఇది పాస్ట్ పార్టిసిపుల్ వర్బ్ లాస్ట్లో it is placing అనమాట, it is being placed. So ఇక్కడ మనం లాస్ట్లో పెట్టేస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. కొంచెం అంటే ఏదైనా ఒకరి ద్వారా చేపించాలి. I have to paint this room, I have to repair this mic. ఇవన్నీ మనకు రెగ్యులర్గా మనం చేయించాలి, లేక సారీ నేను చేయాలి. I have to repair this, దీన్ని రిపేర్ చేయాలి, లేకపోతే పెయింట్ వేయాలి. I have to paint it. I have to wash, renewal చేయాలి. I have to renewal it. I have to renewal, resume చేయాలి. I have to resume my classes. అక్కడ ఏమైతే ఏమైతే సార్ అంటే I have to get my classes resumed. నేర్చుకోకుండా English చెప్పొచ్చు, బట్ ఏంటంటే and we should not be in the surroundings of our mother tongue. మన మదర్ టంగ్ సరౌండింగ్స్లో మనం ఉండరాదు.
We should be in the like in presence of like in English people, లేకపోతే ఇంగ్లీష్ లైక్ ఇన్ స్పీకర్స్ అక్కడ ఉంటే మనకు వస్తుంది. అలాగ లేకున్నప్పుడు ఏంటి సార్ అంటే this is the way I have to get my class started. నేను క్లాస్ స్టార్ట్ చేయించాలి, నేను చేయాలి. I have to start my class, class start చేపియాలి first. I have to get the classes started. I have to get the classes started. Classes start చేయించాలి. నేను ఫినిష్ చేయాలి, I have to finish. నేను ఫినిష్ చేయాలి, I have to finish. నేను ఫినిష్ చేయించాలి వాళ్ళతో. I have to, బాగా గమనించండి, I have to, లేకపోతే ఇప్పుడు చూడండి, నేను కట్టాలి, I have to pay this, I have to pay money, right? ఇప్పుడు నేను డబ్బులు కట్టాలి, I have to pay money, I have to pay money. నేను డబ్బులు కట్టాలి, I have to pay money, డబ్బులు కట్టేయాలి. And I have to money paid. Actually I have to get money paid. బాగా గమనించండి, నేను డబ్బులు కట్టాలి, I have to pay money, డబ్బులు కట్టించాలి వేరే వాళ్ళ ద్వారా. I have to get money paid, I have to get money paid. So దీన్ని కొంచెం మీరు జాగ్రత్తగా కొంచెం మరి కళ్ళు పెద్దగా చేసుకొని చూడాల్సిన సమయం అనుకోండి. అయ్యా నేను డబ్బులు కట్టాలి సార్ అంటే I have to pay money. నేను కట్టాలి సార్ అంటే I have to pay money. నేను కాదు, డబ్బులు కట్టించాలి. డబ్బులు కట్టించాలి అన్నప్పుడు I have to get money V3 paid. I have to get money paid actually. ఫీజులు కట్టేయాలంటారు చూడండి. I know I have to get fees paid. I have to get fees paid. Fees మనం కట్టించాలి. Actually being an employee of this institution, we have to get money paid by the students, by the parents. అరే మీరు కట్టాలి, you have to pay it అంట. మీరు కట్టాలి, you have to pay. మనం కట్టించాలి అన్నప్పుడు we have to get money paid, we have to get fees paid. మన ఫీజెస్ కట్టించాలి. సో ఏదైనా కట్టించాలి అన్నప్పుడు గెట్టును పెట్టేసి ఇక్కడ ఆబ్జెక్టు V3.